సూడో సెక్యులర్ పార్టీల వల్లనే తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించలేకపోతుందని జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ విమర్శించారు. సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకుని పట్టణ బీజేపీ కార్యాలయంలో ప్రతాప రామకృష్ణ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం వచ్చిన నిజాం ప్రభువుల హస్తాల్లో ఉన్న తెలంగాణకు సర్దార్ పటేల్ నేతృత్వంలో 1948 సెప్టెంబర్ 17న స్వాతంత్రం వచ్చిందని, పక్క రాష్ట్రాలలో ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహిస్తుండగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించలేకపోతున్నదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వాతంత్ర సంగ్రామం తర్వాత ఆగస్టు 17, 47కు మనందరికీ స్వాతంత్రం వస్తే తెలంగాణ ప్రాంతంలో సెప్టెంబర్ 17 కూడా అంటే మన జాతీయ జెండా రెపరెపాలని నిజాం కబంధ కోరల్లోంచి మనకు విమోచనం జరిగింది. ఈరోజు సూడో సెక్యులర్ పార్టీలు బుజ్జగింపు రాజకీయాలతోని విలీన దినమని ఓసారి, ప్రజాపాలన దినమని మరోసారి, ఒక పక్క కాంగ్రెస్ పార్టీ కానీ లేకుంటే టీఆర్ఎస్ పార్టీ కానీ అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు కనీసంగా అధికారంగా నిర్వహించే శక్తి ధైర్యం లేకపోయింది మరి దానికి. మరి ఈ ప్రభుత్వం కూడా అలాగనే వ్యవహరిస్తూ ఉంది. అదే మహారాష్ట్ర పక్క కర్ణాటకలో కూడా అధికారికంగా నిర్వహిస్తూ ఉన్నారు. పక్క కర్ణాటకలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్. మరి సెక్యులర్ పేరు మీద కుల రాజకీయాలతోని లేకుంటే మతాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళ భావజాలం దెబ్బతింటుందని మరి ఇక్కడ ఉన్న వర్గం అంతా నిజాం వారసులాగా వస్తున్న ప్రభుత్వం కూడా తేల్చి చెప్పాలి. ఇది చెప్పకుండా దీన్ని పేరు మార్చి ఈరోజు ప్రజాపాలన దినోత్సవం చేస్తూ ఉంది. అంతకుముందు విలీన దినం ఉన్నది. మరి ఇవన్నీ కూడా తప్పు పద్ధతి. దీన్ని అధికారికంగా కూడా భారతీయ జనతా పార్టీ దాదాపు 30 సంవత్సరాలుగా డిమాండ్ చేస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలనేది కూడా ఇప్పటికి కూడా మా డిమాండ్. అదే కనుక ఈ తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా rajannasiricilla జిల్లా ప్రజలకు, vemulawada అసెంబ్లీ ప్రజలకు కూడా ప్రత్యేక అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మన పోరాటం ఖచ్చితంగా కూడా తెలంగాణ విమోచన జరిగే వరకు కూడా పోరాటం చేయడం కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.